ఈరోజైతే మీ శివ మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేసింది. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ మిస్ అవ్వద్దు. నేను ఉదయం లేచిన కానించి 2 గంటల వరకు చేసుకున్న పనులు. అంతసేపు చేసావా అక్క అనొచ్చు. రాళ్ళు మోయడం అంటే వీడియోలో చూపించినంతసేపు పట్టదు కదా, చాలాసేపు పట్టింది నాకైతే. అలాగే నేను తాటకాయలు తీసుకోవడానికి వెళ్ళాను. ప్రతి ఒక్కటి మిస్ కాకుండా చూడండి. నేనైతే ఒకటే కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరిని, ఏమని అంటారా, నా వీడియోస్ చూడండి, మీకు కంటెంట్ ఉంది, బాగుంది అని అంటేనే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్ చేసుకోండి. అంతే తప్ప వీడియో ఏదో సబ్ చేసుకున్నాను అని మాత్రం ఎవరు చేసుకోవద్దు. కంటెంట్ ఉంది, బాగుంది అనుకుంటేనే చేసుకోండి. నేను ఎక్కడైనా తప్పుగా చెబితే మీ ఇంటి ఒక ఆడపడుచుగా నన్ను ఆదరించండి. ఈరోజు స్నేహం గురించి ఒక చిన్న మాట, చిన్న కథ రూపంలో చెప్తాను. ప్రతి ఒక్కరు చూడండి, తప్పకుండా నచ్చుతుంది అని అనుకుంటున్నాను నేనైతే. అయితే కథలోకి వెళ్తే ఏంటంటే, ఇద్దరు స్నేహితులు. తను స్కూల్లో తన పాపకైతే 2 సంవత్సరాలు వచ్చినవి. 2 సంవత్సరాలు వచ్చినాయి కదా, ఇంటి దగ్గరే ఉంటున్నావు అని ఇంటి దగ్గర అనేవాళ్ళు మాటలు అని, సరే అని తను కూడా స్కూల్లో జాయిన్ అయ్యింది పిల్లలకి చెప్పడానికి. స్కూల్లో జాయిన్ అయ్యింది కదా, ఎక్కడ జాయిన్ అయ్యింది అనుకోవద్దు. స్కూల్లో పిల్లలకి టీచర్గా చెప్పడానికి జాయిన్ అయ్యింది. టీచర్గా జాయిన్ అయ్యింది అంటున్నారు, ఏ 1వ తరగతి పిల్లలకో చెప్పిందా అనుకోవద్దు. తను 3వ తరగతి పిల్లలకి చెప్పడానికి జాయిన్ అయ్యింది. తనతో పాటు తన పాపకైతే 2వ సంవత్సరం తనను కూడా తీసుకొస్తాను అని ముందే చెప్పింది. సరే ఒప్పుకున్నారు వాళ్ళు కూడా, తను తీసుకెళ్తూ ఉంది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. తనకైతే పెద్దగా తెలుగు వచ్చు, బాగానే చదువుతుంది, టీచింగ్ కూడా బాగుంది. మాట ద్వారా మెప్పించేసింది అక్కడ అందరు. నేను పర్లేదు, కానీ తను ఎవరితోనూ త్వరగా కలవదు, ఎవరితోనూ మాట్లాడదు. తన పద్ధతి వేరు. ఏంటంటే ఎవరిని ఎక్కువగా దగ్గరికి రానీదు, త్వరగా ఎవరితోనూ మాట్లాడదు. అలాంటి సమయంలో తన పాప కూడా తన దగ్గరే ఉండేది. అనుకోకుండా స్కూల్లో టీచర్స్ అందరూ కలిసి మీటింగ్, పెళ్లి ఫంక్షన్ ఉంటే ఆ పెళ్లి ఫంక్షన్కి వెళ్ళారు. తిను కూడా వెళ్ళింది. దీంతో పాటు తన పాప కూడా ఉంటుంది కదా, వాళ్ళ పాప కూడా వెళ్ళింది. అప్పుడు వాళ్ళ పాప అయితే బాగా ఏడిపించేస్తుంది పెళ్ళిలో. ఏడిపిస్తుంటే అక్కడ అనుకోని స్నేహితులు, అంటే కష్టంలో మనకి వచ్చే స్నేహితులే మనకు చివరి వరకు ఉంటారనేది నా నమ్మకం. అప్పుడు నేను మా పాపతో బాధపడుతూ ఇబ్బంది పడుతున్న టయాన నేను అనుకోకుండా ఒక టీచర్ గారు నాకు పరిచయం అయ్యారు. నాకు కాదు, పరిచయం అయ్యారు. పరిచయం అవ్వంగానే తను మా పాపను తీసుకుని ఆడించడం, తనతో అలా అలా మాకు ఇద్దరికి కంటెంట్ ఎలా కుదిరిందంటే ఇద్దరము ఒకే ఇదిగా మాట్లాడుకోవడం, చాలా బాగా స్నేహం అనేది ఎన్ని సంవత్సరాలంటే ఇప్పుడు వరకు కూడా మా స్నేహం అనేది సాగుతూనే ఉంది. ఎక్కడ ఫుల్ స్టాప్ అన్నది పడలేదు. తను ఏం చేసినా నాకు చెబుతుంది, నేను తను ఏం చేసినా చెప్పుకుంటా. ఒకరికి ఒకరు తోడుగా, కష్టము తను కష్టంలో నుంచి వచ్చింది కాబట్టి స్నేహంలో కూడా నాకు తోడుగానే ఉంది. అంటే నాకు కష్టం కలిగినప్పుడు తను నాకు తోడుగా నిలబడింది. అలాంటప్పుడు సంతోషంలో కూడా తను నాకు తోడుగానే ఉంటుంది కదా. నన్నైతే ఎప్పుడూ నా చేయి విడిచి ఇప్పటి వరకు వెళ్ళలేదు. మా ఇంటిలో మా తమ్ముడికి తెలుసు, మా వారికి తెలుసు, అందరికీ తెలుసు తన గురించి అయితే. మేము మాత్రం చాలా స్నేహంగా ఉండేవాళ్ళం.
నాకైతే పెద్దగా ఇంగ్లీష్ చెప్పడం వచ్చేది కాదు. తను నేను ఒకటే అనుకున్నా, నాకు ఇంగ్లీష్ చెప్పడం రావట్లేదు కదా, మరి ఏంటి అంటే అప్పుడు మేమిద్దరం ఏం చేసామంటే క్లాసెస్ ఇద్దరి పక్క పక్కనే పెట్టేసేసుకున్నాము. తను మూడో తరగతి ఇంగ్లీష్ మీడియం చెప్పేది, నేను మూడో తరగతి తెలుగు మీడియం చెప్పేదాన్ని. అలా ఇద్దరం జరుగుతున్న టయాన తను ఏం చేసి తను నా ఇంగ్లీష్ కూడా తనే చెప్పేది. మొత్తాన్ని ఒక చోట కూర్చోబెట్టేసుకుని నాకు ఇంగ్లీష్ పెద్దగా రావడం లేదు అని. తెలుగు మాత్రం సూపర్గా చెప్పేదాన్ని. ఎంత బాగా చెప్పేదాన్ని, సరిగ్గా చదవడం రావట్లేదు ఏంటి అనుకోవచ్చు. మీరు గమనించారో లేదో ఎక్కడ ఫుల్ స్టాప్ లేకుండా టకాటకా చదివేస్తున్నా లైవ్లో, గుర్తుపెట్టుకున్నారు. మాట తీరు చూసారా, గంభీరంగానే ఉంటుంది. ఆ మాట తీరు వల్ల ఏమో నేను స్కూల్లో దగ్గర దగ్గరగా 3 సంవత్సరాలు నెగ్గాను. ఎక్కడా నాకు చెడ్డ పేరు చెప్పట్లేదు ఈ అమ్మాయి అన్న పేరైతే తెచ్చుకోలేదు. నేను 3 సంవత్సరాలు స్కూల్లో టీచింగ్ చేశాను. 3 సంవత్సరాలు కూడా మా ఫ్రెండ్షిప్ చాలా బాగుండేది. కానీ పక్కనున్న వారు ఉంటారు కదా, అప్పుడు ఏమని పక్కవారు ప్రిన్సిపాల్ గారికి ఏమని మా ఇద్దరి మీద చేశారంటే, తను తిను ఒకే క్లాసులు చెప్పుకుంటున్నారు, క్లాసులు చెప్పట్లేదు అది ఏదని చెబుతారు కదా, తెలిసినవి చెప్పారు. చిన్నప్పుడు తను నాకు వేరే క్యాంపస్లో పడిపోయింది, నేను వేరే క్యాంపస్లో పడ్డాను. అప్పుడు మాకు కొంచెం దూరం అనేది ఏర్పడినట్టు అనిపించింది మనసుకి. అలాంటి టైంలో నాకు ఇంగ్లీషు నేను చెప్పలేక ఇబ్బంది పడిపోయాను. పడినప్పుడు ఇక నా వల్ల కాదు, నేను చెప్పలేను, ఇక నువ్వు వద్దు, నేను మానేస్తాను అని తనతో చెప్పి, అలా ఏం కాదు నువ్వు చెప్పు, మళ్ళీ మాట్లాడుకుందాం అని ఇద్దరం కాంప్రమైజ్ అయ్యి మాట్లాడుకుని చాలా చేసాము. కానీ నా వల్ల కాదు, ఇక నేను మానేస్తానని నేనైతే మానేశాను. మా పాపతో నేను 3 సంవత్సరాలు స్కూల్లో టీచింగ్ అయితే చెప్పాను. చెప్పడంలో పిల్లల భవిష్యత్ అయితే నేను చెప్పిన ఇప్పుడు నాకు నేను చెప్పిన పిల్లలు ఉంటారు కదా, ఈరోజు నేను షాప్లో కూర్చుని అమ్ముతున్నప్పుడు మా శివ టీచర్ గారు అని నన్ను గుర్తుపెట్టి స్కూల్లోకి నన్ను వచ్చి పలకరించారు. అప్పుడు అనిపించింది టీచర్లో ఉన్న ఇది ఇంకే దేనిలోనే ఉండదు. ఆ గౌరవం అనేది నాకు దక్కింది. ఆ రోజు నేను తెలుసో తెలియకో అయితే చెప్పాను. చెప్పిన గౌరవం అయితే ఈరోజు కూడా దక్కించుకున్నాను నేను. మా ఫ్రెండ్షిప్ అయితే ఈరోజు కూడా అలాగే కొనసాగుతుంది. తను నేను ఒకటే అనుకుంటూ ఉంటా, కష్టంలో వచ్చిన వారు మనకి సంతోషంలో కూడా తోడుగా ఉంటారు, అలాగే మన చివరి వరకు తోడుగా ఉంటారు. ఏదైనా చిన్న చిన్న కష్టాలు అనేది వస్తూనే ఉంటాయి. అలాంటప్పుడు మేము ఇలా వచ్చింది ఇలా వచ్చిందని తనతో చెప్పి షేర్ చేసుకుంటూ ఉంటాను. తను దానికి సొల్యూషన్ చెబుతూ ఉంటుంది, తను నాకు చెబుతుంది. అలా మా ఫ్రెండ్షిప్ అయితే ఇప్పటి వరకు చాలా బాగుంది. ఇలాంటి ఫ్రెండ్షిప్స్ మీకు ఎవరికైనా ఉన్నాయా? ఉంటే నాకు కూడా షేర్ చేయండి, కామెంట్ చేయండి తప్పకుండా. ఏంటక్క చదవడం సరిగ్గా రాదంటావు, నువ్వు స్కూల్లో టీచర్గా చెప్పావా అనుకోవద్దు. నేనైతే 3 సంవత్సరాలు స్కూల్లో టీచింగ్ అన్నది చెప్పాను. తర్వాత స్టోరీ అన్నది తర్వాత నేను మానేశాను. మానేసి ఇంటి దగ్గర ఖాళీగా అన్నది ఏం కూర్చోలేదు, ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాను.
ఇంకేం చేశాను, ఇంకా స్టోరీ మెల్లమెల్లగా కథల రూపాల మీకు విడుదల అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. నేను ఒకటే కోరుకుంటున్నాను, నా వీడియోస్లో కంటెంట్ ఉంటుంది అంటేనే సబ్ చేసుకోండి, లేకపోతే చేసుకోవద్దు. ఇది ఒకటే కోరుకుంటున్నాను. నేను ఉదయం నుంచి తాటికాయల కోసం పొలాల చుట్టూ తిరిగేసి తాటికాయలు తెచ్చేసుకున్నాను. కథ అయితే అయిపోయింది, మళ్ళీ తాటికాయల జోలికి వచ్చేసావా ఏంటనుకోవద్దు, కథ అక్కడితో అయిపోయింది. మా ఫ్రెండ్షిప్ ఇప్పటికీ సాగుతుంది. మీరు కూడా ఇలాంటి ఫ్రెండ్షిప్ అనేవాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం చివరి వరకు వదులుకోవద్దు. ఇక్కడైతే మా పాపకి జడలేస్తున్నాను. ఉదయం కరెక్ట్గా నేను లేసేసి వాకిళ్ళు ముగ్గు పెట్టేసి మా వారిని తీసుకుని తాటికాయలకి వెళ్ళిపోయాం చేలలోకి. నేను చూపించాను చూసారా, అదైతే కంద చేను. కంద చేను తాటికాయలు, పసుపు చేను, కంద చేను ఉంది. తాటికాయలు తెచ్చేసుకున్నాము. తర్వాత వాటర్ నేనైతే ఇటువరకు తెలవక నేను మిల్టర్ వాటర్ వేయించుకునేదాన్ని. బాటిల్స్ దగ్గర ఇక్కడికి వచ్చిన కాడి నుంచి మిల్టర్ వాటర్సే వాడుతున్నాను. కానీ దానివల్ల ఏమో ఎఫెక్ట్ అనేది నాకు చూపించింది కొంచెం. కాలు అయితే నాకు కాలు నొప్పి అన్నది కొంచెం ఉంది కానీ బయట పడలేదు. అదేమైందంటే ఆ వాటర్ వల్ల నాకు కాలు నొప్పి చాలా బాగా వచ్చేసి దగ్గర దగ్గర నేను ఆ కాలు నొప్పితో సంవత్సరం పాటు ఇబ్బంది పడ్డాను. పడుతున్న టయాన ఎవరో ఒక తెలిసిన వాళ్ళు డాక్టర్ గారు ఇలా అన్నారు, అమ్మ నువ్వేం వాటర్ వాడుతున్నావు అంటే మిల్టర్ వాటర్ తీసుకుంటున్నాను అన్నాను. మిల్టర్ వాటర్ నీకు పడలేదు, ఒకసారి చెక్ చేసుకుని బావి వాటర్ కానీ నూతి వాటర్ కానీ వాడమ్మా అన్నారు. అప్పుడు మాకు కుళాయి దగ్గరలో ఉంటే నేనయ్యా మిల్టర్ వాటర్ ఇంత తెచ్చుకోవాలి, చక్కగా పంపులో నీళ్ళు కొట్టి తెచ్చుకోవచ్చు. కానీ మేమైతే కొంచెం దూరమే నీళ్ళు తెచ్చుకోవడానికి అక్కడికి వెళ్ళి అదే వాటర్ కంటిన్యూగా 5 నెలల నుంచి వాడుతున్నాను, పర్లేదు. కానీ ఎక్కువగా ఏదన్నా ఒత్తిడి పని చేస్తే మాత్రం నేనున్నాను, నన్ను మర్చిపోయావా అంటూ వచ్చేస్తుంది. అది మాత్రం నన్ను విడిచిపెట్టి నేను ఏదైనా మన ఒంటిలో ఒక రోగం అనేది వచ్చిందంటే మనం చచ్చిపోయేదాకా ఆ రోగం మనం విడిచిపెట్టదు అనుకుంటారు. టాబ్లెట్స్ తగ్గిపోతుంది, అది చేస్తే తగ్గుతుంది, ఇది చేస్తే తగ్గుతుంది, ఏమి చేసినా తగ్గదు. మనం చనిపోయే వరకు అది మనతో పాటే ఉంటుంది. కానీ మనిషి రూపాన పైకి కనిపిస్తూ ఉంటాం అంతే. ఏమంటారు, నా వీడియో నచ్చిందా అందరికీ? చూసారా? ఏంటి శివక్క ఏదో చెబుతున్నావు అర్థం కాని అర్థం కాని మాటలు అంటారా? నా వీడియో అయితే నేను ఇప్పుడు పెట్టిన వీడియో కంటెంట్ ఇంకోసారి లేకుండా పెడుతున్నాను. నేను ఇంట్లో ఉండి చేసుకునే చిన్న చిన్న పనుల వీడియో రూపాన్ని తెలుపుతున్నాను. తప్పకుండా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నా వీడియో నచ్చితేనే సబ్ చేసుకోండి. ఇలా పదే పదే ఈ మాట ఎందుకు అడుగుతున్నానంటే, నేను అంతకుముందు ఛానల్ అరిష్తా ఛానల్ అని ఉంది. ఆ ఛానల్లో తెలవక నేను ఇబ్బంది పడ్డా. సబ్స్ వచ్చేసినాయి కదా అనుకున్నా, కానీ యూస్ అన్నది కౌంట్ అవ్వలేదు, తర్వాత పోయింది. తర్వాత పోతే కూడా ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ఏదైనా సాధించాలి అనుకుంటే శివ సాధించేస్తుంది. ఎంత కరెక్ట్గా 9ంటికి మొదలుపెట్టాను, 2 అయింది, పూర్తయింది. కానీ మొత్తం సాధించే ఈ రాళ్లే మోయడానికి 500 రూపాయలు అడిగారు. కానీ నేను మాత్రం సాధించేసా, రాళ్ళు మోసేసా. పెద్ద ఘనకార్యం చేసావులే అనుకోవద్దు, నాకు అది ఘనకార్యమే. ఎందుకంటే నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఏం చేయట్లేదు, ఇంటి దగ్గరే ఖాళీగా ఉంటున్నాను కాబట్టి. అయితే అన్ని పనులు కుదురు, బలం పని కానించి మొత్తం చేసిన దాన్ని, ఇబ్బంది అయితే లేదు. ఇప్పుడైతే చేయలేను, అయిపోయింది నా పని.